అందరికీ నమస్తే, welcome back to our channel Haritha Sukesh. నేను మీ హరిత. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు. అండ్ ఈ రోజైతే నేను నాగదేవత టెంపుల్, ఇది సికింద్రాబాద్ తిరుమలగిరిలో ఉంది. మేము నర్సాపూర్ నుండి వచ్చాం కాబట్టి కండిమైసమ్మ ORR నుండి వెళ్ళాం మేము. కాకపోతే హైదరాబాద్ సైడ్ ఉన్న వాళ్ళైతే సుచిత్ర సర్కిల్ నుండి వెళ్ళొచ్చు అండ్ సికింద్రాబాద్ నుండి కూడా వెళ్ళొచ్చు. సో ఇదంతా మిలిటరీ ఏరియా, అంటే మిలిటరీ ఆఫీసర్స్ ఉంటారు, ఆఫీసెస్ అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే రాష్ట్రపతి భవన్ కూడా ఇదే రూట్ అనమాట. ఈ నాగదేవత టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ప్రతి పౌర్ణమికి స్పెషల్ పూజలు జరిపిస్తారు ఇక్కడ. అండ్ స్పెషల్గానైతే కుజదోషం ఉన్నవాళ్ళు, రాహుకేతు గ్రహాల దోషం ఉన్నవాళ్ళు అండ్ కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు అండ్ సర్పశాంతికి హోమం పెట్టించుకుంటారు కదా, వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారు అండ్ 12:30కి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ 4కి ఓపెన్ చేస్తారు, 4, 4:30 ఆ టైంలో. అండ్ మళ్ళీ 7:30, 8 మధ్యలో క్లోజ్ చేస్తారనమాట. నేను ఈ టెంపుల్కి రావడం ఈ థర్డ్ టైం అనమాట. సో లాస్ట్ 2 టైమ్స్ ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ వెళ్ళాను నేను. అప్పటికి ఇప్పటికీ అసలు ఏమీ చేంజ్ అవ్వలేదు. టెంపుల్ లోపల కానివ్వండి, బయట కానివ్వండి. చేంజ్ అయింది ఎక్కడ అంటే నాగమాత లోపలికి అంటే గర్భగుడి దగ్గరికి అలౌ చేసేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు చేయలేదన్నమాట. అదొక్కటే డిఫరెన్స్, మిగతాదంతా సేమ్ అనమాట. పార్కింగ్ ఉంటుంది, వెహికల్ పార్కింగ్, 4 వీలర్ 2 వీలర్ ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే పౌర్ణమి రోజు వచ్చిన రోజు మాత్రం కొంచెం చూసుకోవాలి మనం పార్కింగ్ గురించి. అండ్ ఇది వచ్చేసి కోనేరు. మేము లాస్ట్ టైం అంటే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయింది మేము వచ్చి. అప్పుడు వాటర్ బాగుంటుండే. ఇప్పుడు ఏంటో నేను ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఇలానే ఉన్నాయి వాటర్, గ్రీన్ కలర్లో. ఈ టెంపుల్ వచ్చేసి బ్రిటిష్ కాలంలో కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్ అన్నమాట. దీనికి పెద్ద హిస్టరీనే ఉంది. నాకు తెలిసింది ఏంటంటే జయలక్ష్మి అనే అమ్మగారు ఈ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేయించిందనమాట. అక్కడ కూర్చుంది కదా నాగమ్మ పడిగ కింద, సో తను కన్స్ట్రక్షన్ చేయించిందనమాట. నాగమాత అమ్మగారికి రోజు దర్శనం ఇచ్చేదంట. కన్స్ట్రక్షన్ చేయించే టైంలో బ్రిటిష్ వాళ్ళు అండ్ మిలిటరీ వాళ్ళు కన్స్ట్రక్షన్ ఆపిచ్చారనమాట. సో నైట్ సెక్యూరిటీ వాళ్ళకి నాగమాత దర్శనం ఇచ్చారంట. సో తర్వాత నెక్స్ట్ డే నుండి మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయించారు. సో ఆ విధంగా ఈ నాగమాత టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ మధ్యలోనే జయలక్ష్మి అమ్మవారి కొడుకు 9 ఇయర్స్ అనమాట. అప్పుడు ఆ ఏజ్లో ఉన్నప్పుడు చనిపోయారనమాట. చనిపోయిన తర్వాత నాగమాతలోకి సోల్ అనేది వెళ్ళిపోయింది. లోపల వాళ్ళ బెడ్రూమ్ జయలక్ష్మి అమ్మగారి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. నాకు కూడా ఈ స్టోరీ ఒక ఆంటీ చెప్పారనమాట, అలా నాకు తెలుసు ఈ స్టోరీ అనేది. సో ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో మనకు ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు పైన మనకు పౌర్ణమి పౌర్ణమి రోజు ఎలాంటి పూజలు, ఎలాంటి స్పెషల్ పూజలు జరిపిస్తారనేది మనకి ఆ నోటీస్ బోర్డులో రాస్తారనమాట. ఇక్కడ గజస్తంభం దగ్గర మనకి 5 నిమ్మకాయ దీపాలు పెడతారు. ఒకవేళ ఎవరైనా పెట్టాలి అనుకుంటే మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో అమ్ముతారు ఆ దీపాలు. సో నిమ్మకాయ దీపాలు, సో మనం తీసేసుకోవచ్చు. అండ్ మొత్తం చూడండి డిజైనింగ్ అంతా పాములతోనే ఉంటుందన్నమాట. చాలా కలర్ఫుల్ ఉంటుంది ఈ టెంపుల్ కూడా. అండ్ చూడండి మొత్తం పాములే డిజైనింగ్. నాగదేవత టెంపుల్ అనగానే ఇట్లా కనబడుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఒడిబియ్యం కానివ్వండి, లేకపోతే ఏవైనా కానుకలు ఉంటాయి కదా, అవి ఇక్కడ తీసుకుంటారనమాట. అక్కడ పైన కనిపించే ఫొటోస్ అన్నీ జయలక్ష్మి అమ్మగారివి అండ్ వాళ్ళ కొడుకు అనమాట. చూడండి పిల్లర్స్కి మొత్తం ఇలానే ఉంటాయి. జయలక్ష్మి అమ్మగారు ఒకవైపు అండ్ వాళ్ళ కొడుకు ఒకవైపు అలా ఉంటారనమాట. చుట్టూ పిల్లర్స్ మొత్తం ఎన్ని పిల్లర్స్ ఉంటే అన్ని పిల్లర్స్కి ఇలానే ఉంటాయి. అండ్ లోపల నోటీస్ బోర్డ్ అనమాట. ఇక్కడ శివుడు ఉంటాడు అండ్ రెండు పాములు కలిసినది స్టాచ్యూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మొత్తం ఇలానే ఉంటాయి అన్ని చుట్టూరా ఇలానే ఉంటాయి. అంటే ఎవరికైనా ఇలా ఉంటుంది కదా కాలసర్ప దోషం, అలా ఉన్న వాళ్ళు ఇవి ఇక్కడ పెడతారనమాట. సో ఇవన్నీ శ్రీ మాత స్టాచ్యూస్. ఇవన్నీ కూర్చోడానికి హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో మనం ఎంతసేపు అంటే అంతసేపు దేవుణ్ణి ధ్యానించుకుంటూ కూర్చోవచ్చు. అండ్ కాకపోతే ఏంటంటే నాగుల పంచమి ఆ టైంలో, పౌర్ణమి ఆ టైంలో మాత్రం అసలు మనకు కూర్చోడానికి కూడా ప్లేస్ దొరకదు, అంత రష్ ఉంటుందన్నమాట. ఈ స్వామి వచ్చేసి స్వరాన భైరవ స్వామివారు అనమాట. ఈ సంతోషి మాత అమ్మవారు. ఈ నాగమాత టెంపుల్లో ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. ఏంటంటే మనం అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగాలి అని అంటే ఒక నమ్మకం అనమాట. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, అక్కడ 1 రూపీ కాయిన్ పట్టుకొని ఏదైతే కోరిక ఉందో కోరుకొని మనం ప్రెస్ చేయాలి, అతుకుతుందనమాట. అతికితే అది అవుతుంది అనే నమ్మకం అనమాట. చూడండి ఆ స్టాచ్యూ జయలక్ష్మి అమ్మగారిది స్టాచ్యూ అనమాట అది.
స్టాచ్యూ పక్కనే మనకి వాళ్ళ బెడ్రూమ్ కూడా కనబడుతుంది. అది నేను వీడియో తీయలేను. అండ్ టోటల్ టెంపుల్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందంటే చూడండి, ఇలా ఉంటుందన్నమాట. సో ఎంట్రన్స్ కానివ్వండి, హనుమాన్ టెంపుల్ ఎక్కడ ఉంటుంది అండ్ నవగ్రహాలది టెంపుల్ ఎక్కడ ఉంటుంది అనేది మొత్తం క్లియర్గా తెలుసుకుంటాను. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే సత్యనారాయణ స్వామిది టెంపుల్ కూడా ఉంది. అది కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు. మాకు అప్పటికే టైం అయిపోయింది అనేసి మేము ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇదండి వాటి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి, ఎందుకంటే నేను ఇలా పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching. Bye.